అది లైట్ వస్తుంది సార్. ఓం స్వాహ. అది వేస్తే ముఖం కనబడుతుంది. దాని ప్రభావం పడుతుంది. అంటే లైట్ కింద లేదు కదా, ఇది వేస్తుంది. ఓం స్వాహ. ఓం పరమేశ్వర ఆశీర్వాదం నాయన. కొద్ది ప్రభావం పడుతుంది ఉన్నది. అమ్మ చెప్పండి. ఓం స్వాహ. అది మీరు కనబడితే మంచిగా అది లైవ్లో లైవ్ లైవ్ వచ్చి లైవ్ లైవ్ పెడితే కనబడుతుందా మీరు? ఓం ఓం స్వాహ. ఓం స్వాహ. మీరు చెప్పేవాళ్ళు అది లైవ్, అది ఇక్కడ లైవ్ నడుస్తుంది. మీరు కనబడితే లైవ్ లైవ్ కనబడతారు కదా. శుభోదయాలు, శుభోదయాలు, శుభోదయం, శుభ సాయంకాలం.
శ్రీజమ్మ, నువ్వు కనబడతావు కదా, లైవ్ కనబడతావు కదా మాట్లాడేటప్పుడు కనబడుతుందా? మరి మన తలపెట్టు. నమస్తే, వినిపించిందా? నా మాట వినిపించిందా? వినపడలేదా? మరి మీరు కనబడితే అక్కడ మీ వీడియో మొత్తం లైవ్ అవుతుంది కదా, లైవ్ జరుగుతుంది కదా, అక్కడ ప్రత్యక్ష ప్రసారం కదా, ప్రత్యక్ష ప్రసారం జరుగుతున్నది. మీరు కనబడితే అందులో అందరికీ మీ మంత్రం వినిపిస్తుంది కదా, కనబడుతుంది, వినపడుతుంది. కనబడుతుందా మీకేమైనా అసలు? అక్కడ కనబడుతుంది ఏమన్నా? మీకు కనబడతలేదు అయ్యా? అక్కడ ఫోన్లో కనబడుతుందా మీకు? మీకు ఎదురుగా కనబడుతుందా? అట్లా కనబడుతుంది, మీరు కూడా కనబడతారు. మరి చెప్పండి, కనబడితే చెప్పండి అమ్మాయి. ఇప్పుడు అదే యూట్యూబ్లో లైవ్ పెట్టాం కదమ్మా. ఇప్పుడు మీరు చెప్పేటప్పుడు కనబడితే అందరు కనబడతారు. అమ్మా ఏమంటారమ్మా? ఎందుకు అవసరం లేదు, నేను పంపిస్తా. అది మా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, దాంట్లో వస్తుంది. నేను పెట్టినా కదా, వీడియోలు పెట్టినాం కదా. సరే, ఇప్పుడు మీరు చెప్పేటప్పుడు అయితే కనబడుతూ కనబడి చెప్పండి అంటున్నా. చూద్దాం కనబడుతుందేమో.
ఓం స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ. పరమేశ్వరుని ఆశీర్వాదములు. ఇంకా అయిపోవాలి కావాలా? ఓం. ఇప్పుడు సాయంకాలీన సత్యవత మంత్రములతో ఆహుతి. ఓం స్వాహ. ఓం స్వాహ. తర్వాత ఓం స్వాహ. ఓం స్వాహ. తర్వాత ఓం స్వాహా. ఓం స్వాహా. ఓం స్వాహా. ఓం స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమమ. ఓం స్వాహ. ఇదం దుష్ప్రనాశన్యై ఇదం నమః. ఓం స్వాహ. ఇదం పూషాదమంత్రోక్త ఇదం నమః. ఓం స్వాహ. ఇదమాపయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం వాస్తోష్పతయే ఇదం నమః. ఓం ఓం స్వాహా. ఓం స్వాహా. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం అగ్నయే స్వాహా. ఓం సోమాయ స్వాహా. ఓం అగ్నిశోమాభ్యాం స్వాహా. ఓం ఓం అగ్నిశోమ ఓం విశ్వేభ్య దేవేభ్యః స్వాహా.
ఓం ధన్వంతరియే స్వాహ. ఓం కుహాయై స్వాహ. ఓం అనుమతయై స్వాహ. ఓం ప్రజాపతయే స్వాహ. ఓం సాధ్యపదివీభ్యాం స్వాహ. చెప్పండి. ఓం నమః. మళ్ళీ చెప్పండి. ఓం నమః. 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 ఓం నమః.
ఓం శ్వభ్యో నమః. ఓం పతితేభ్యో నమః. ఓం శ్వపద్భ్యో నమః. ఓం పాపరోగీభ్యో నమః. ఓం వాయసేభ్యో నమః. ఓం కృమీభ్యో నమః. ఓం కృమీభ్యో నమః. ఒక నిమిషం ఉండండి. ఓం అబ్బాయి, ఒక్క నిమిషం. ఓం తేజ సార్, ఒక నిమిషం. కనబడుతున్నావా? నేను ఇక్కడ పెడతాను, నువ్వు కనబడుతూ ఇక్కడ పెడతా, లైవ్ ఇక్కడ పెడతావు. చూస్తే ఎన్ని నిమిషాలు అయింది? నువ్వు కనబడతావా లేదా చూద్దాం. పరమేశ్వర. 16 నిమిషాలు అయింది. నేను ఇక్కడ పెడతాను, నీకు ఎదురుగా పెడతాను, కనబడతావు లేదా చూద్దాం. లైవ్ కానీ మీరు చెప్పేవాళ్ళు ఇప్పుడు కనబడాలి. కనబడితే చెప్తే లైవ్లో చూద్దాము. విన్నారా? ఓం. మరి చెప్పేవాళ్ళు, ఇప్పుడు చెప్పేవాళ్ళు కనబడితే చెప్పాలి. ఎవరు చెప్తారు? కనబడి చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం
మీ ముఖం కనబడాలి. మీకు ముఖం ఇట్లా మీ ముఖం కనబడాలి. కొద్దిగా కిందికి రావాలి మీరు. అంటే మీ ఫోన్ పైకి ఉండాలి, కొద్దిగా పైకి వెళ్ళాలి, మీ ఫోన్ పైకి వెళ్ళాలి. అది చెప్పండి ఇప్పుడు. అది.
తేజోసి తేజో మయి దేహి. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. ఓం బలమసి బలం మయి దేహి. ఓం ఓజోసి ఓజో మయి దేహి. ఓం మన్యురసి మన్యం మయి దేహి. ఓం సహోసి సహో మయి దేహి. భావార్థం చెప్పాలా గురువు గారు?
చెప్పండి.
ఓ పరమేశ్వర, మీరు అనంత తేజో సంపన్నులు, అనంత సామర్థ్యయుక్తులు. దయచేసి మీ కృపతో మాకందరికీ పూర్ణ తేజస్సును, పూర్ణ సామర్థ్యమును ప్రసాదింపుము. ఓ సర్వేశ్వర, సర్వరక్షక, మీరు అనంత పరాక్రమ సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకందరికీ పూర్ణ పరాక్రమమును ప్రసాదింపుము. ఓ సర్వేశ్వర, సచిదానంద స్వరూప, మీరు అనంత బల సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకందరికీ పూర్ణ బలమును ప్రసాదింపుము. ఓ నారాయణ, శంకర, రుద్ర, నృపతి, మీరు అనంత ఓజో సంపన్నులు, తేజో సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకు పూర్ణ ఓజస్సును, పూర్ణ తేజస్సును ప్రసాదింపుము. ఓ సర్వవ్యాపక సర్వాంతర్యామి, మీరు దుష్టుల యందును దుష్ట కార్యములందును క్రోధకారులు. దయచేసి మీ కృపతో మాలోని సమస్త దుర్గుణములను, దుర్వ్యసనములను, దుర్భావములను, దుస్సంస్కారములను, దుష్కార్యముల నుండి సర్వదా సర్వత్రా దూరము చేసి మాకు నిరంతరము సత్కర్మలయందు ప్రేరణ కలిగించుము. ఓ ఓంకార రూప పరమాత్మ, మిమ్ములను ఎవరు నిందించినను, స్తుతించినను, సన్మానించినను, అవమానించినను సహనము కలవారు. దయచేసి మీ కృపతో మమ్ములను అట్లే గావింపుము. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇప్పుడు విశ్వశాంతి ప్రార్థన చెప్పేందుకు వేరే వాళ్ళు చెప్పండి, కనబడితే చెప్పాలి. ఎవరు చెప్తారు? విశ్వశాంతి ప్రార్థన సిద్ధమేనా? ఎవరు మాట్లాడతలేరు. చెప్పండి, మీరే చెప్పండి అమ్మగారు. గంగాధర్ గారు చెప్తారా మీరు?
చెప్తావా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆబ్రాహ్మణ్
కనబడితే వేసుకోండి, చొక్కా వేసుకోండి, తువాలు వేసుకోండి.
విశ్వశాంతి ప్రార్థన చెప్పాలండి.
ఎప్పుడు చెప్తామండి? మళ్ళీ మళ్ళీ మీకు వస్తుంది. కొద్దిగా ఇటు రండి, కొద్దిగా మధ్యలోకి రండి, అమ్మగారు కూర్చున్నట్టుగా. అట్లా మీరు కూర్చోండి కరెక్టే, కానీ మీ దాన్ని మార్చుకోండి. అది సరిపోతుంది.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ శస్యశాలిని, లోకోయం క్షోభరహిత, సజ్జనాః సంతు నిర్భయాః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. లోకాః సమస్తా సుఖినో భవంతు. లోకాః సమస్తా సన్మంగళాని భవంతు.
ఓ పరమేశ్వర, లోకమంతటా సంపూర్ణ సుఖవర్షమే ఆనందవర్షమే వర్షించునుగాక. ఓ పరమేశ్వర, లోకమంతటా సంపూర్ణ సుఖవర్షమే ఆనందవర్షమే వర్షించునుగాక. ఓ పరమేశ్వర, లోకమంతటా సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించునుగాక. ఓ పరమేశ్వర, లోకమంతటా సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించునుగాక. ఓ పరమేశ్వర, అంతటా నిరంతరం సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించునుగాక. ఓ పరమేశ్వర, అంతటా నిరంతరం సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించునుగాక. ఓం శ్రీ గురుభ్యో నమః.
రాష్ట్రీయ ప్రార్థన చెప్పే వాళ్ళు కాబట్టి చెప్పాలి. రాష్ట్రీయ ప్రార్థన. ఓం. రాష్ట్రీయ ప్రార్థన.
చెప్పాలన్నా గురువు గారు?
ఎవరికి అవకాశం లేదా? చెప్పండి నవ్యమ్మ గారు, చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆ బ్రాహ్మణ్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసీ జాయతాం ఆరాష్ట్రే రాజన్యః శూర ఇషవ్యో దివ్యాది మహారథో జాయతాం లోకే ధేనుర్వోడనద్వానాశుః సప్తిః పురంధిఘోష విష్ణురతేష్ఠః సపేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామేనః పర్జన్యో వర్షతు బలవత్యో నవోషధయాః పశ్యంతాం యోగక్షేమో నః కల్పతాం, యోగక్షేమో నః కల్పతాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూర్తయింది గురువు గారు.
పరమేశ్వర ఆశీర్వాదములు. ఒక్క నిమిషం ఉండండి. ఓం. Your share right to stop.